ఓం శాంతి. బ్రహ్మబాబా యొక్క 25 విశేషతలలో 21వ విశేషత స్థాపక్ యొక్క స్మృతితో పాటు పాలన్హార్. ఫస్ట్ పాయింట్, బ్రహ్మబాబా మీకు అలౌకిక జన్మనివ్వడంతోనే ఇలాంటి పాలన ఇచ్చారు. అందరి నోటి నుండి ఒకే శబ్దం వెలువడేది, నా బాబా. అదేవిధంగా శ్రేష్ఠ ఆత్మలైన మీ పట్ల ప్రతి ఒక్కరికి ఈ భావన ఉండాలి, అనుభవము చేయాలి, నా శుభచింతక్, నా సేవా సాథి వీరు అని. ఇది బేహద్దు పాలన. ప్రతి ఒక్కరికి నా వారు అనిపించాలి. దీనిని బాబా సమానం అంటారు. ఎవరు సంపర్కంలోకి వచ్చినా మొదట రిలేషన్ యొక్క అనుభూతి, సంబంధం యొక్క అనుభూతి చేయించండి. అప్పుడు కనెక్షన్ సహజమవుతుంది తండ్రితో. నా వారు నాకు లభించారు అనే అలలు నలువైపులా వ్యాపించాలి. 2, మాస్టర్ రచయిత కావటం అందరికీ వస్తుంది. నామధారి ఏ మహానాత్మలు ఉంటారో వారు కూడా రచనను చాలా రచించగలరు. ప్రేమ ఇస్తారు కానీ పాలన ఇవ్వలేరు. కాబట్టి వారికి ఫాలోవర్స్ అవుతారు. కానీ మీరు బ్రాహ్మణులు ఎవరికి నిమిత్తులు అవుతారో వారికి ఇలాంటి పాలన ఇచ్చి పెద్దగా చేయాలి, గొప్పగా. మీ ప్రేమ పాలన ద్వారా అవినాశి ఆస్తికి అధికారులు కాగలరు. జగత్ మాత అయ్యి ఇంత శక్తిశాలిగా తయారు చేయాలి. వారు సదా విఘ్న వినాశక్ శక్తి సంపన్నులు, హెల్దీ వెల్దీ అనుభవం చేసుకోవాలి. ఇలాంటి పాలన ఇప్పుడు అత్యవసరం. పరివారం యొక్క అర్థమే ఇది, ప్రేమ మరియు పాలనను అనుభూతి చేయించడం. 3, సర్వుల పాలన చేయడానికి మీ జగత్ మాత, జ్ఞాన గంగ, మహాదాని, వరదాని రూపాన్ని ఎదురుగా ఉంచుకోండి. వరదాని అయి వరదానాలు ఇచ్చే వరదాని రూపంలో జగత్ పిత రూపం కూడా వస్తుంది. మీరు ఈ స్వరూపంలో స్థితమై ఈ ఆత్మకైనా మీరు దృష్టి ఇస్తే దృష్టి మరియు వృత్తితో వరదానాలు ప్రాప్తి చేయించగలరు, అనగా పాలన చేయగలరు. కానీ ఈ రూపాన్ని సదా స్మృతిలో ఉంచుకోవాలి. బ్రాహ్మణులు కథ లేక జ్ఞానం వినిపించి స్థాపన జల్దీ చేస్తారు. కానీ పాలన కోసం విశేష అటెన్షన్ ఉంచాలి. కళ్యాణ భావన, కళ్యాణ వృత్తితో ఏ ఆత్మకైనా పాలన చేస్తే ఎలాంటి అపకారి ఆత్మనైనా ఉపకారిగా చేయగలరు. 4. తల్లి ఎప్పుడూ పిల్లల బలహీనతలు, లోపాలను చూడదు. వాటిని సరిచేయటానికి ప్రయత్నిస్తుంది. తల్లిలో విశేషంగా సహనం చేసే శక్తి, అన్నింటినీ లోపల ఇముడ్చుకునే శక్తి రెండు ఉంటాయి. అదేవిధంగా ప్రతి ఆత్మకు పాలన చేసే సమయంలో కూడా ఈ రెండు శక్తులు మీరు యూజ్ చేస్తే సఫలత తప్పక లభిస్తుంది. అయితే మీరు జగన్మాత, జగత్పిత రూపంలో స్థితం అయితేనే, ఒకవేళ అన్న అక్క రూపాన్ని చూస్తే సంకల్పం వస్తుంది. కానీ స్వయాన్ని తల్లి తండ్రిలాగా భావించాలి. తల్లి తండ్రి పిల్లలను ఎంత సహిస్తారు, లోపలే అన్నీ ఇముడ్చుకుంటారు. అప్పుడే వారికి పాలన చేసి యోగ్యులుగా చేయగలరు. 5. ఈ బ్రాహ్మణ జీవితం పరమాత్మ ఆశీర్వాదం యొక్క పాలనతో వృద్ధి అయ్యే జీవితం. భోలానాథ్ తండ్రి స్వయం ఓపెన్ హార్ట్తో సర్వ ఆశీర్వాదాలతో బుద్ధి జోలే నింపుతూ ఉన్నారు. కానీ ఈ సర్వ ఆశీర్వాదాలను పొందే విధి అనగా పద్ధతి ఒకటి తలంపు, రెండు సేవ యొక్క బ్యాలెన్స్. ఈ రెండు విషయాల బ్యాలెన్స్ సదా బ్రాహ్మణ జీవితంలో బాప్దాదా మరియు సర్వ బ్రాహ్మణుల ద్వారా ఆశీర్వాదాలు తీసుకునేకి పాత్రులుగా చేస్తుంది. ఈ సంగమయుగంలోని బ్రాహ్మణ జీవితంలో పరమాత్మ ఆశీర్వాదాలు, బ్రాహ్మణుల ఆశీర్వాదాలు ప్రాప్తి చేసుకోవడమే సర్వప్రాప్తులకు ఆధారం. ఎవరికి హృదయపూర్వకమైన అందరి ఆశీర్వాదాలు లభిస్తాయో వారు మహాన్గా శక్తిశాలిగా అవుతారు. 6. రోజు అమృతవేళ బాప్దాదా స్నేహము మరియు శక్తి యొక్క విశేష పాలనతో పిల్లలలో మిలనం జరుగుతుంది. అంటే బాబాతో కలవడానికి మనం వెళ్ళినప్పుడు బాబా నుండి శక్తి లభిస్తుంది, ప్రేమ లభిస్తుంది. ఏ బిడ్డ అయినా హృదయపూర్వకంగా ఒక్కసారి నా బాబా అంటే బాప్దాదా, అలాంటి పిల్లలకు ఒక్కసారి అన్నదానికి రిటర్న్ పదమ గుణ ఆత్మిక ప్రేమతో చూస్తారు, నా బిడ్డ విశేషాత్మ అని. ఈ ఆత్మిక నావారు అనే స్మృతి అలాంటి పిల్లలకు సమర్థత నింపడానికి ఆశీర్వాదం అవుతుంది. బాప్దాదా నోటి నుండి ఆశీర్వాదం ఇచ్చే అవసరం లేదు. ఎందుకంటే శబ్దం అంటే రెండవ నంబర్. కానీ స్నేహ సంకల్పము శక్తిశాలి మరియు నెంబర్ 1 ప్రాప్తిని చేయించేది కూడా. ఇది ఆత్మిక పాలన యొక్క విధి. మీ ఆత్మిక అన్నలకు అక్కలకు ఈ విధి నుండి పాలన చేయండి. 7. ఏ విధంగా లౌకికంలో తల్లి తండ్రి తన ప్రియమైన స్నేహి పిల్లలకు గుప్తంగా చాలా శక్తిశాలి వస్తువులతో పాలన చేస్తారు, వాటినే విటమిన్స్ కలిగిన ఫుడ్ అంటారు. అలాగే బాప్దాదా వతనంలో అందరి పిల్లలకు విశేషమైన భోజనం తినిపిస్తారు. మధుబన్కు వస్తే విశేషంగా బ్రహ్మ భోజనం లభిస్తుంది కదా. అలాగే బాప్దాదా వతనంలో ప్రతి బిడ్డకు ఫరిస్తా ఆకారి రూపంలో సన్ముఖంగా ఆహ్వానిస్తూ ఉన్నారు. మరియు ఫరిస్తా రూపంలో తమ సంకల్పాల ద్వారా సూక్ష్మంగా సర్వశక్తుల యొక్క విశేష బలము నింపి భోజనం తినిపిస్తారు. ఇది మాతాపిత స్నేహం యొక్క పాలనా రూపంలోని విశేష భోజనం. బ్రహ్మబాబాకు పిల్లలపైన ఆత్మిక మమత ఉంది. పిల్లలను సూక్ష్మ స్నేహం యొక్క ఆహ్వానంతో వతనంలో ఇమర్జు చేసుకొని తన ముందు విశేష శక్తుల యొక్క భోజనం తినిపిస్తూ ఉన్నారు. ఇలాంటి పాలన ద్వారా స్వయం శక్తిశాలి కండి, ఇతరులను కూడా శక్తిశాలిగా తయారు చేయండి. 8. మీరు పిల్లలు సాకారి మరియు ఆకారి రూపంలో విశేష పాలన పొందారు. బ్రహ్మబాబా ఉన్నప్పుడు సాకారంగా, అవ్యక్తమైన తర్వాత కూడా. ఇప్పుడు ఇలాంటి పాలన అందరికీ చేయాలి. ప్రేమ మరియు శాంతి ఈ రెండు విషయాల ద్వారా అందరి పాలన చేయండి. వర్తమాన సమయంలో అందరికీ ప్రేమ, శాంతి ఈ రెండు వస్తువులు చాలా అవసరం. ప్రేమతో దృష్టినిచ్చి రెండు శబ్దాలు మాట్లాడితే స్వతహాగా సమీపంగా రాగలరు. టాపిక్ గూర్చి భలే మాట్లాడకపోయినా అన్నింటికంటే టాప్ వస్తువు ప్రేమ మరియు శాంతి యొక్క అనుభూతి చేయించడం. ఎవరు మీ సంపర్కంలోకి వచ్చినా అనుభవం చేసుకోవాలి, ఇలాంటి ప్రేమ మేము ఎక్కడా పొందలేదు, ఎక్కడా చూడలేదు. ఏ పిల్లల నర నరంలో బాబా పాలన ఇమిడి ఉందో వారి ద్వారా ఈ పాలన స్వతహాగా కనబడుతుంది. 9. ఏ విధంగా ఎండ వర్షం నుండి రక్షించుకోవటానికి గొడుగు తీసుకొని వెళ్తారో అలాగే బాప్దాదా అందరి పిల్లలకు ఛత్రఛాయ రూపంలో ఉన్నారు. అలాగే మీరందరూ కూడా అందరికీ ఛత్రఛాయ యొక్క స్వరూపం. ఎవరు అలౌకిక జన్మనివ్వటానికి నిమిత్తం అయ్యారో వారు ఇలాంటి పాలన ఇవ్వండి. వారు మీ ఛత్రఛాయ క్రింద రక్షణను అనుభవం చేయాలి. మీ దగ్గరకు వస్తూనే వారి ప్రతి ప్రాబ్లంకు పరిష్కారం లభించాలి. సేవగా తలంచి నిమిత్తంగా అయ్యి ఉత్సాహ ఉల్లాసాలను పెంపొందించే విధిపూర్వక తోడునివ్వండి. వారప్పుడు బాబా వైపు వంగుతారు, మీకు కాదు, బాబా వైపు. తోడు ఇచ్చే దాత బాబా. మీరు నిమిత్తంగా తలంచి తోడు ఇవ్వండి. ఇది పాలనా విధి అనగా పద్ధతి. 10. మీ పిల్లల పరివర్తనకు విశేష ఆధారం మాతాపిత పరివారం యొక్క సత్యమైన ఆత్మిక ప్రేమ.
జ్ఞానము వెనుక తెలుసుకుంటారు. కానీ మొదటి ఆకర్షణ సత్యమైన నిస్వార్థ పారివారిక ప్రేమ. ఇదే అలౌకిక పాలనా విధి లేక ఫౌండేషన్. మీరు బ్రాహ్మణ్ పరమాత్మ ప్రేమ యొక్క పాలనలోనే జీవిస్తూ ఉన్నారు. ఏ చింత ఆందోళన లేదు. అలాగే మీ సంపర్కంలోకి ఆత్మలు వస్తారో వారికి వీరు నిమిత్తం అవుతున్నారు. వారికి సత్యమైన ఆత్మిక ప్రేమ యొక్క పాలన అనుభవం చేయించండి. ప్రతి ఆత్మ పట్ల సదా స్నేహ దృష్టి, స్నేహం యొక్క వృత్తి, స్నేహం యొక్క కర్మ ద్వారా స్నేహి సృష్టిని తయారు చేయండి. మాస్టర్ స్నేహ స్వరూపులై ఆత్మిక ప్రేమ అందరికి ఇస్తూ వెళ్ళండి. ఇది సత్యమైన పాలన. 11. ఏ విధంగా బాప్దాదా స్నేహం యొక్క ఆశీర్వాదాలు ప్రతి బ్రాహ్మణాత్మకు పాలన చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారో ఆశీర్వాదాలతో, ఎక్కడ ఆశీర్వాదాలు ఉంటాయో అక్కడ ప్రతి విషయంలో ప్రగతి చాలా సహజంగా తీవ్రంగా ఉంటుంది. ఒకవేళ ఎప్పుడైనా కష్టము, ఇబ్బంది అనుభవం అవుతోంది అంటే తప్పక సంకల్పము, మాట, కర్మ, సేవలో ఎక్కడో శ్రీమతము అనే రేఖను దాటి బయటికి వచ్చేసారు. కనుక సదా శ్రీమతము అనే రేఖ లోపలే ఉండాలి. మీ జీవితాన్ని సదా సంతుష్టంగా, ఆనందంగా తయారు చేసుకోవాలి. మీ ప్రతి అడుగు సేవకు నిమిత్తంగా కాగలదు. వాణి ద్వారా సేవ చేస్తుంటారు, కానీ ఎవరు మీ సంబంధ సంపర్కం లేక వస్తారో మీ నడవడిక మరియు మీ ముఖం చూసి హృదయపూర్వకంగా వాహ్ వాహ్ అనే పాట పాడాలి. అలా దీవెనలు పొందుతూ ఇస్తూ వెళ్ళండి. ఇది ఆత్మిక పాలన చేయటం. 12. సర్వ బ్రాహ్మణ్ ఆత్మలకు పరమాత్మ పాలన సదా లభిస్తూ ఉంది. శక్తిశాలి కావటానికి పాలన లభిస్తుంది. మాత యొక్క పాలనకు ప్రత్యక్ష రూపం బిడ్డ శక్తిశాలి అవుతారు. బ్రహ్మ తల్లి పాలన ద్వారా మీరు పిల్లలు సర్వశక్తివాన్గా అయ్యారు. మనుషులు కేవలం అంటారు భగవంతుడు పాలన్హార్ జన్మదాత అని, కానీ వారికి జన్మదాత యొక్క పరిచయమే లేదు. మరి మీరు పిల్లలు మా జన్మదాత పరమాత్మ మాకు బ్రహ్మ పాలన ఇప్పుడు ప్రత్యక్షంగా లభిస్తోంది, మేం బాబా శ్రేష్ఠ మతం ప్రకారం యోగ్య ఆత్మగా అయ్యాము అని నషాతో చెప్తారు. మీరు ఇప్పుడు మీకు ప్రాప్తి అయిన శక్తులను అనగా పాలనను కార్యంలోకి తీసుకురండి. ఇలాంటి ఆత్మిక పాలన సర్వాత్మలకు ఇచ్చి వారిని శక్తిశాలిగా తయారు చేయాలి.
13. ఏ విధంగా ఎవరిలోనైనా దైవీ సంస్కారాన్ని రచించడానికి జ్ఞానమూర్తి అవుతారో అలాగే పాలన కొరకు దయాహృదయులు స్నేహమూర్తి కండి. వారి పాత సంస్కారాలను సమాప్తం చేయటానికి శక్తి స్వరూపులు కండి, లేక రుహాబ్ను ధారణ చేయండి. అయితే రుహాబ్ ఎక్కువయ్యి దయ తగ్గితే పాలనలో ఇంత సహాయకారులు కాలేరు. కనుక రచన కొరకు నాలెడ్జ్ఫుల్ కండి, పాలన కొరకు దయాహృదయులు కండి, పరివర్తన కొరకు శక్తి స్వరూపులు కండి. ఈ మూడు గుణాలలో ఎప్పుడు సమానత వస్తుందో మీలో అప్పుడు అంటారు మిమ్మల్ని బాప్ సమాన్ అని. అలాంటి పిల్లల సన్ముఖంలో ఎప్పుడు ఏ వ్యాకులత చెందిన దుఃఖి ఆత్మలు, చింతలలో మునిగిన ఆత్మలు వచ్చిన వస్తూనే మేము శాంతి స్థానంలోకి, రక్షణ లభించే స్థానంలోకి వచ్చాము అని వారు అనుభవం చేసుకుంటారు. కనుక ఇప్పుడు ఈ పాలనా కర్తవ్యాన్ని వృద్ధి చేయండి. 14. ఏ విధంగా బ్రహ్మ బాబా ద్వారా అనుభవి మూర్తులుగా తయారయ్యే సేవ జరుగుతూ ఉండిందో అలాగే మీ సమీపంగా ఈ ఆత్మలు వచ్చిన వారిని కూడా అనుభవి మూర్తులుగా తయారు చేయండి. చెక్ చేసుకోవాలి. ఏ ఆత్మలకు నేను నిమిత్తంగా ఉన్నానో ఆత్మలు స్వమానం యొక్క స్థితిలో అనుభవీలుగా ఉన్నారా, లేదంటే వారిని తయారు చేయండి. నిమిత్తంగా ఉన్న శ్రేష్ఠ ఆత్మలకు సదా ఇది గమనంలో ఉండాలి. నా సంపర్కంలో ఆత్మలు సమీపంగా ఎవరైతే వస్తున్నారో, సహయోగం ఇస్తున్నారో అలాంటి ఆత్మలకి ఇప్పుడు మాతాపిత ద్వారా పాలన లభించదు. కనుక నిమిత్తమైన నా అనుభవి మూర్తి ద్వారా ఆ పాలన లభించాలి. స్వయంలో ఏ అనుభవాల రసాన్నైనా నింపుకొని ఉంటే ఆ రసనాత్ ఇతరులకు పాలన చేయవచ్చు. 15. ఎవరైతే షావుకారులుగా ఉంటారో వారు వారి దగ్గర సంబంధికులు ఎవరైనా నష్టపోయి ఉంటే వారికి సహాయం చేసి ఉన్నతంగా చేస్తారు. అలాగే వర్తమాన సమయంలో ఈ ఆత్మలు మీ సంబంధ సంపర్కంలో ఉన్నారు, వారికి విశేషంగా సకాశనగా శక్తులనిచ్చి పాలన చేయండి. బ్రహ్మబాబాను చూడండి, ఎవరిలో ఏ బలహీనతలను చూసినా రాత్రింబవళ్ళు శక్తిని నింపే విశేష సర్వీస్ చేసేవారు. ప్లాన్స్ నడుస్తూ ఉండేవి బాబాలో. నిర్బలాత్మలకు బలాన్ని నింపే విశేష అటెన్షన్ ఉంచేవారు. ఈ విషయాలలో అనేక ఆత్మలు అనుభవీలుగా కూడా అయ్యారు. కనుక మీరు ఇప్పుడు సకాష్ ఇచ్చే సర్వీస్ చేయండి. లైట్ హౌస్ మైట్ హౌస్ అయ్యి నలువైపులా లైట్ మైట్ యొక్క ప్రభావాన్ని వ్యాపింపచేయాలి. దీని ద్వారా బలహీనత అనే అలలు సమాప్తి కాగలవు. ఇప్పుడు ఈ పాలన యొక్క ఆవశ్యకత చాలా ఉంది. ఓం శాంతి.